నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist and gemologist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం బాగున్నారా మేడం?
నమస్తే అమ్మా. బాగున్నామ్మా.
మేడం, గొడవలు అనేవి సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి. కానీ ఆ గొడవ జరిగి అంతసేపే కాదు, కొన్ని ఏళ్ల తరబడి అది మనస్తాపానికి కారణమవుతుంది.
అవును.
చాలా బాధపడుతూ ఉంటారు, అప్పుడు అట్లా జరిగింది, బంధాలు విడిపోతూ ఉంటాయి. ఒక్క చిన్న గొడవ చాలు, ఒక్క మనస్పర్ధ చాలు, అది ఎలా అలా చిలికి చిలికి గాలివాన అయింది అని అంటూ ఉంటారు.
అవును.
పెద్ద పెద్ద గొడవల కింద మారిపోతుంది. చిన్న మాట నుంచే పెద్ద గొడవ అయిపోతుంది. గొడవలు అవుతే ఎట్లా అసలు ఈ గొడవలు అస్తమానం జరుగుతున్నాయండి, ఏంటో అర్థం కావట్లేదు. ఈ మధ్య స్టార్ట్ అయ్యాయి ఇట్లా గొడవలు. మరి గొడవల నుంచి బయటపడాలి, అసలు గొడవ అనేది లేకుండా ప్రశాంతంగా ఉండాలి లైఫ్ అంటే ఎట్లా, ఏం చేయాల్సి ఉంటుంది? మీరైతే ఎలా చూస్తారు?
యాక్చువల్‌గా గొడవలకు సంబంధించిన గ్రహం అయితే ఈ 9 గ్రహాల్లో మేజర్‌గా మనం చెప్పేది ఏంటంటే కుజుడు. కుజుడు బాగా లేకపోతే అసలు ఆయన చాలా గొడవలు ఉంటూ ఉంటాయి.
Fire brand.
కుజుడు అందుకే చాలా మంది ఏంటంటే కుజదోషం ఉందా లేదా అని చూసుకునే పెళ్లి కూడా చేపిస్తారు. సో ఒకరికి కుజుడు కొంచెం పవర్‌ఫుల్‌గా ఉండింది, వాళ్ళకి ఆ కుజదోషం ఉంటే ఇంకొకరికి కుజదోషం లేదనంటే సమస్యలు గొడవలు ఎక్కువ ఉంటుందని కూడా.
ఎందుకంటే వాళ్ళకి ఓకే,
ఇంకొకటి పిల్లల విషయంలో. సో కుజుడు వచ్చి మన జనరల్‌గా మన బాడీలో రక్తం సంబంధించి బ్లడ్ సంబంధించిన గ్రహము కుజుడు.
కుజుడు.
అప్పుడు ఏమైతుందంటే జాతక రీతిగా కూడా ఆ కుజుడు వచ్చి చాలా నెగిటివ్ అయిపోతే వాళ్ళకి ఏమైపోతుంటే లో బీపీ లేదా హై బీపీ వచ్చేస్తుంది. సో అందుకే ఏమైతుంది దానివల్ల కూడా గొడవలు అనేది కోపం ఎక్కువ వస్తూ ఉంటాయి. సో అట్లా గొడవలు స్టార్ట్ అవుతుంది. అందుకే కుజుడు జాతక రీతిగా బాగుంటేనే వాళ్ళు మ్యాచింగ్ చూసేటప్పుడు కూడా సరిగా బాగుందంటేనే చేస్తారు, లేకపోతే వాళ్ళకి చెయ్యరు, అవాయిడ్ చేస్తారు.
మరి చెయ్యరు, అవాయిడ్ చేస్తారు. జన్మజాతకంలో కుజుడు ఎక్కడుంటే బాగుంటుంది అని మీరు కన్సిడర్ చేస్తారు
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు 5వ స్థానం మంచిగా ఉంటుంది, తర్వాత 6వ స్థానము, 11వ స్థానము, 10వ స్థానం ఇదన్నీ కూడా బాగుంటుంది.
ఆయనకి?
ఎక్కువ సమస్యలు వచ్చేది 7, 8, 12లో 4లో ఉంటే ఆయన కొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువ ఇస్తాడు. 7, 8 లగ్నంలోంచి ఉంటే కూడా 7th house చూస్తాడు కాబట్టి ఆయన చూపు మంచిది కాదు కదా.
లగ్నంలో చూస్తారు.
సో అందుకే కొంచెం సమస్యలు ఉంటుంది. లగ్నంలో కుజుడు ఉండి 7th house చూడడం వల్ల భార్యకి హెల్త్ ఇష్యూ అట్లా అంతా ఉంటుంది. కానీ ఏంటంటే అక్కడ కుజుడు వచ్చి నెగిటివ్ అయిపోతే గొడవలే ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో గొడవలు రావడానికి కుజదోషం ఉన్నప్పుడు కూడా వాళ్ళకి గొడవలు ఎక్కువ ఉంటుంది ఆ ఇంట్లో. ఇప్పుడు వీళ్ళకి కుజుడుకు అధిదేవత ఎవరు అంటే తమిళగాడు మురుగడు అని అంటాం, subramanya swamy. సో కానీ ఏంటంటే subramanya swamy మేజర్ అయితే కుజుడికి ఇంకా పవర్ఫుల్గా ఉన్న స్థలం ఏది అంటే తిరుచెందూర్. ఇప్పుడు మన వచ్చి కుజుడికి మనకు సౌత్లో వచ్చి నవగ్రహాల్లో టెంపుల్స్ ఉన్నాయి. వైదీశ్వరన్ టెంపుల్లో ఆయన సెపరేట్ ఆయన గుడి ఆయనకని సెపరేట్గా ఉంది.
ఉంది,
సో అది వచ్చి ఏంటంటే నవగ్రహాలకు సంబంధించిన స్థలంలో ఒకటి అనమాట అవి. కానీ మనం వచ్చి తిరుచెందూరులో ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని మొక్కడం వల్ల ఏమైతుందంటే గొడవలు చాలా వరకు తగ్గిపోతుంది.
తగ్గుతాయి.
అసలు ఇంకొక విషయం ఏంటంటే కుజుడు ఎందుకు, కుజుడు అంటేనే గొడవలు సంబంధించి చెప్పాము. యాక్చువల్గా ఎందుకు తిరుచెందూరు గురించి చెప్తున్నామంటే అక్కడ అసురుడిని కూడా వధం చేశాడు ఆయన. సూర సంహారం చేశాడు.
ఓ, సూర సంహారం.
సూరపద్మన్. సూరపద్మన్ ఒక అసురుడు ఉంటాడు కదా, ఆయన్ని అసలు సంహారం చేసిన ప్లేసే అక్కడదా. ఆయనకు అసలు అప్పుడు ఏమైతుందంటే గొడవలు సంబంధించిన ఎవరైనా ఇంట్లో గొడవలు లేదు వేరే ఎవరితో మరి వాళ్ళ రిలేటివ్స్లో గొడవలు ఉంటే కూడా అక్కడ వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని ఆయనకు పూజలు చేసేసి వస్తే తప్పకుండా వాళ్ళకి ఆ గొడవల విషయంలో అంటే గొడవలు రాకుండా ఆపుతాడు ఆయన. ఇంకొకటి ఏంటంటే శత్రు బాధలు ఉంటే కూడా అక్కడికి వెళ్ళవచ్చు. ఇప్పుడు ఆయన దగ్గర ఏంటంటే కొన్ని ఇప్పుడు మనకు వాళ్ళకు వచ్చి తిరునూరు పత్రిక అని అంటారు. అంటే కొన్ని ఒక ఆకుతో విభూది ఇస్తారు.
ఓకే.
విభూది వచ్చి ఆయనకి ఏంటంటే అది వచ్చి ఏంటంటే ఒక చిన్న ఒక ఆకు వేసి ఇస్తారు.
ఒక ఆకులో వేసిస్తారు ప్రసాదం లాగా.
ఆ ఆకే ప్రసాదంగా ఇస్తారు వాళ్ళు. అది ఎందుకంటే ఆరోగ్య సమస్యలు ఉంటే పోతది అట్లా అనేసి.
పోతాయి. ఓ, ఆ విభూతిని ధారణ చేయాలి.
అది ఒక విషయం. అక్కడ అక్కడ వరకు స్పెషల్ ఎక్కడ ఇవ్వరు అట్లాంటిది. అసలు ఎక్కడ వెళ్ళినా కానీ మామూలుగా ఒక పేపర్లో పెట్టి ఇస్తారు అంతే.
పేపర్లో అసలు అక్కడ ఉంటుంది, మనమే తీసుకోవాలి కదా.
కానీ ఇది ఆయనకు సంబంధించిన ఒక ఆకులో పెట్టి ప్రసాదంగా పెట్టి ఇస్తారు. అసలు అది అంత మంచి పవర్ఫుల్ అన్నమాట. కొంతమంది ఆరోగ్య సమస్యలు ఉంటే కూడా బాగా అయిపోతుంది.
రైట్
కానీ గొడవలు అనేటప్పుడు మేజర్గా కుజుడికి అధిదేవత subramanya swamy, అది ఎక్కువ సమస్యలు గొడవలు ఉండే వాళ్ళు తప్పకుండా వెళ్ళవలసిన స్థలం వచ్చి తిరుచెందూరు.
రైట్. అయితే ఈ గొడవల రీత్యా బయట వాళ్ళతో గొడవలు అయినప్పుడు, ఏదైనా తెలియని వాళ్ళతో కానీ లేకపోతే శత్రువులతో ఈ గొడవలు అయినప్పుడు కోర్టు కేసుల దాకా వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి.
అవును.
అప్పుడు కూడా మీరు చెప్పిన ఈ టెంపుల్ కి వెళ్తే డెఫినెట్ గా సమస్యలు సాల్వ్ అవుతాయా?
అవును మా. ఎందుకంటే ఇప్పుడు ఆయనను మొక్కుని అక్కడ వచ్చి తేరు ఉంటుంది. తేరు అంటే మీరు తెలుగులో ఏం చెప్తారో రథం, రథం.
తేరంటే ఆ రథం.
రథం ఉంటుంది. అది వచ్చి లోపల వచ్చి అంటే బంగారుతో ఉంటుంది, వెండితో ఉంటుంది.
బా
సో అది వాళ్ళు ఇట్లా లోపలనే కొంచెం దానికి సెపరేట్గా పూజ చేసుకుని వాళ్ళు దాన్ని తీసుకొస్తామని చెప్పి మొక్కుంటారు. జస్ట్ వాళ్ళ చేతితో కొంచెం దూరం లాగిపిస్తారు.
లాగిపిస్తారా? ఓకే ఓకే.
అట్లాంటిది మొక్కుని కూడా చేయవచ్చు. సో అది స్పెషల్గా దానికి వేరే టికెట్స్ ఉంటాయి.
అప్పుడు ఈ సమస్యలు సాల్వ్.
అది తీసుకుని కూడా వాళ్ళు అట్లా కూడా పూజ చేసుకోవచ్చు. కోరిక పెట్టుకునే వాళ్ళకి తప్పకుండా అయితే కోరిక పెట్టుకుంటే ఆయన దగ్గర ఆయన మంచిగా చేపిస్తాడు 100%. ఇది అయితే నేను చెప్తాను. ఎందుకంటే చాలా మందిలు అక్కడ వెళ్ళి అసలు వాళ్ళకి గొడవలు ఉన్న వాళ్ళు కానీ కోర్టు కేసులు ఇక్కడ మరి మనీ విషయంలో సమస్యలు వచ్చి డబ్బుల విషయంలో అప్పుల వల్ల బాధపడే వాళ్ళు వీళ్ళు కూడా అక్కడ వెళ్ళి కోరిక పెట్టుకుంటే తప్పకుండా దానికి సొల్యూషన్ దొరికింది. చాలా మంది చెప్పడం విని ఉన్నాను.
రైట్. ఎక్కడ ఎక్కడ మేడం ఎగ్జాక్ట్లీ?
పవర్ఫుల్ స్థలం అది తిరుచెందూర్.
ఎక్కడ?
తిరుచెందూర్ లే కొంచెం దూరమే.
చెన్నైకి దగ్గర దూరమా? దూరమా.
అంటే అరుబడి అంటే 6 subramanya swamy చాలా ఫేమస్.
ఓకే.
దాంట్లో ఈయన ఒకడు తిరుచెందూర్.
ఈయన ఓకే.
ఇప్పుడు తిరుతని గురించి చాలా మంది తెలిసి ఉంటది, ఇక్కడ మనకు ఆంధ్ర దగ్గర ఉంది కాబట్టి అవి తెలుసు.
అవును.
అయితే తిరుచెందూరు అనేది సముద్రం పక్కకు.
ఓకే ఓకే.
యాక్చువల్గా అప్పట్లో ఏంటంటే స్వామివారి విగ్రహాన్ని తీసుకెళ్ళిపోతే సముద్రంలోంచి మళ్ళీ ఆయన వచ్చాడు అక్కడికి.
ఓ ఏంటి ఏంటి మళ్ళీ చెప్పండి.
యాక్చువల్గా ఏంటంటే అప్పట్లో ఇక్కడ ఉన్న టెంపుల్స్లో ఎంత మందులు ఏం చేస్తారు, ఇక్కడ ఉన్న విగ్రహాలంతా తీసుకెళ్ళిపోతూ ఉంటారు.
ఈ బ్రిటిషర్స్
ఈయన స్వామివారి వరకు ఏం చేస్తాడంటే పట్టుకెళ్ళేటప్పుడు అక్కడ సముద్రంలోనే కదా అప్పట్లో తీసుకెళ్తారు.
అవును అవును.
సో అప్పుడు సముద్రం వైపు వెళ్తున్నప్పుడు దాంట్లో షిప్లో చిన్నగా అది ఏమైతుందంటే వాళ్ళు పట్టుకెళ్ళినప్పుడు వర్షం వచ్చి గాలి అట్లా కొట్టి ఆ షిప్ దబలిపోతుంది. అంటే అసలు మొత్తం తిరగబడి వాటర్ లోపల వెళ్ళిపోతాడు ఆయన, ఆ సముద్రం లోపల వెళ్ళిపోతాడు.
మొత్తం తిరగబడిపోతుంది. బాబా బాబా.
వెళ్ళిపోయిన తర్వాత ఏమైందంటే అసలు తెలియదు ఎవరికి ఇక్కడ ఇట్లా ఏం జరిగిన విషయం. వాళ్ళందులో వాళ్ళు ప్రాణం ఉంటే చాలు వెళ్ళిపోయారు వాళ్ళు. అయితే తర్వాత ఏం చేశాడు స్వామివారు, ఒకరి కలలో వచ్చి నేను సముద్రంలో ఈ ప్లేస్లో ఉంటాను, నన్ను తీసుకొచ్చి మళ్ళీ ప్రతిష్ఠ చేయండి అని చెప్తాడు.
బాబా బాబా.
సో అప్పుడు ఆయన గురించి ఏంటంటే వీళ్ళు చాలా ఇది ఎట్లా ఈయన ఇంత ఇదిగా చెప్తున్నా అని చెప్పి వాళ్ళు తీసుకెళ్తే, మరి ఇది మేము ఎట్లా కనిపెట్టాలి, ఇంత పెద్ద సముద్రంలో ఆయన ఎక్కడ ఉన్నాను ఎలా కనిపెట్టాలి కదా.
అవును, ఎలా కష్టం కదా సముద్రంలో కనిపెట్టడం కష్టం.
అప్పుడు ఆయన చెప్తాడు, పక్షులు తిరుగుతూ ఉంటాయి, మూడే మూడు పక్షులు ఇట్లా పక్షులు తిరుగుతుంది, దాని కింద ఒక అసలు ఆ సముద్రం మీద ఒక నిమ్మ పండు అసలు అది వస్తుంది, అక్కడ దాని లోపల వెళ్ళి తోవని నేను ఉంటాను, నేను ఆ సముద్రంలో వాటర్లో ఉంటాను చెప్తే అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే కనిపెట్టి కరెక్ట్గా తీసుకెళ్ళి అప్పుడు ప్రదక్షిణం చేశారు, <laughs> మళ్ళీ ప్రతిష్ఠ చేశారు.
బా. మళ్ళీ ప్రతిష్ఠ చేశారు. బాబా బాబా. అంత స్వామి వెళ్ళరట.
అసలు subramanya swamy ఎట్లా తెలుసా, ఆయన ఇంత పవర్ఫుల్ అసలు చెప్పాలంటే మనం మొక్కినా తప్పకుండా ఆయన మంచి చేసే తీరుతాడు. అయితే ఏంది అంత subramanya swamy గురించి తెలియన్న వరకు ఏం తెలియదు. ఒక్కసారి ఆయన్ని పూజించేసాం అనుకోండి, ఏదైనా ఒక చిన్న మిస్టేక్ జరిగినా ఆయన కొంచెమైనా కోపించుకుంటాడు, కోపం వస్తుంది ఆయనకు వెంటనే, అది మనకు అర్థమైపోతుంది.
అమ్మో అమ్మో.
అంతవరకు ఆయన మొక్కకుండా వరకు ఆయన గురించి ఏం తెలియదు. ఆయన మొక్కిన తర్వాత జాగ్రత్తగా ఉండాలి, చాలా కోపం <laughs>
జాగ్రత్తగా ఉండాలి స్వామికి.